నగరంలోని బిఎంఆర్ హైస్కూల్ రంగనాయకులపేట నందు ఈరోజు సాయంత్రం కోట సూర్యనారాయణ, ఉపాధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ, సీమపూరి hardware and iron paints hotel S park ఆధ్వర్యంలో రాష్ట్రస్థాయి షటిల్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్ నుడా చైర్మన్ ద్వారకానాథ్ చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. గత 8 సంవత్సరాలుగా కోటా శివరామయ్య మెమొరబుల్ సింహపురి గ్రూప్ వ్యవస్థాపకులు ఈ టోర్నమెంట్లో గెలుపొందిన వారికి 5,000 నుండి 25,000 వరకు నగదు పురస్కార బహుమతి కూడా ఇవ్వటం జరుగుతుందని, టోర్నమెంట్లో పాల్గొనేటువంటి క్రీడాకారులకు టీ షర్ట్లు మరియు అల్పాహార విందును కూడా ఏర్పాటు చేసినట్లు పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు గంగిశెట్టి మల్లికార్జున్, సుకుమార్, సివి శ్రావణ్ కుమార్, చిట్టి, సంపతి హనుమంతరావు, శ్రీనివాసులు, సున్నా రమేష్, సునీల్, అమర రమేష్ తదితరులు కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
రాష్ట్ర స్థాయి బ్యాడ్మింటన్ పోటీలు మన సంతపేట రంగనాయకపేట పిఎంఆర్ హై స్కూల్లో గత 7 సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా నిర్వహిస్తున్నాను. ఈ సంవత్సరం 8వ సంవత్సరం మన ఆంధ్రప్రదేశ్ లో ఈ కార్యక్రమాన్ని మా పిఎంఆర్ హై స్కూల్లో చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇప్పటికే 80 నుంచి 100 టీముల వరకు ఇక్కడికి రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. ఈ ప్రతి సంవత్సరం ఈ టోర్నమెంట్ ఎందుకు జరుపుతున్నానంటే, మా నాన్నగారు జనవరిలలో చనిపోయారు కాబట్టి ఆయన కార్యక్రమం, ఆయనకి అంటే చాలా ఇష్టం క్రీడలంటే. ఆ క్రీడలు పూర్తిగా నేను ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం చేస్తూ వస్తున్నాను. ఈ కార్యక్రమానికి మా అన్నదమ్ములందరూ పూర్తి సహాయ సహకారాలు అందిస్తారు. అదేవిధంగా ఈ కార్యక్రమం చేయాలన్నా కూడా ఒక అసోసియేషన్ అనేది కావాలి మనకు. బ్యాడ్మింటన్ అసోసియేషన్ నెల్లూరు వారు ఎంతో సహకరిస్తారు. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో మా బ్యాడ్మింటన్ అసోసియేషన్ అధ్యక్షులు ముక్కాల ద్వారకానాథ్ గారు ఎంత చెప్పినా కూడా, నీకేం కావాలా, ఏం చేయాలనుకున్నా కూడా నేనున్నాను, నువ్వు ఏ కార్యక్రమాన్ని చెయ్యి అని మమ్మల్ని నిజంగా ఒక ఆర్డర్ లాగా, ఒక ఫ్రెండ్ లాగా, ఒక మిత్రుడు ఆ విధంగా చేస్తుంటాడు. అదేవిధంగా ఇప్పుడు చెప్పాడు, మన ఆంధ్రప్రదేశే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కూడా కలిపి చేయాలని చెప్పి ఈ కార్యక్రమం చేయాలని కోరుకున్నారు. అదేవిధంగా నెక్స్ట్ ఇయర్ 2025వ సంవత్సరం ఖచ్చితంగా రెండు రాష్ట్రాలు కలిపి ఇదే వేదిక మీద పిఎంఆర్ హై స్కూల్లో ఇంతకంటే పెద్ద కార్యక్రమంగా చేస్తారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. నాకు అలాగే ఈ ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా మా మిత్రులందరూ ఉన్నారు. దాని జాలీ ఫ్రెండ్స్ సభ్యులు, జాలీ ఫ్రెండ్స్ ప్రతి ఒక్క మిత్రుడు ఈ కార్యక్రమం కోసం వారం నుంచి నిద్రాహారం లేకుండా ఈ కార్యక్రమం కోసం ప్రతిరోజు ఇక్కడే ఉండి ఉదయం సాయంత్రం అంటే ఏ టైం అయినా కూడా వచ్చి ఈ కార్యక్రమం కంప్లీట్ చేసేదానికి నా సాయశక్తులా ప్రయత్నిస్తూ వాళ్ళు నాకు అందరికీ సహాయ సహకారాలు అందిస్తారు. వాళ్ళకి మరోసారి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అలాగే ఇక్కడికి వచ్చిన క్రీడాకారులందరికీ మరోసారి అభినందనలు తెలియజేస్తూ, దీనికి సంబంధించిన ప్రైజ్ మనీ వచ్చేసి ఫస్ట్ ప్రైజ్ 25,000, సెకండ్ ప్రైజు 15,000 రూపాయలు, మూడవ బహుమతి 10,000 రూపాయలు, నాలుగవ బహుమతి 7,000 రూపాయలు, ఐదవ బహుమతి 5,000 రూపాయలు.
ప్రైజ్ మనీ ఎంతనా, ఏందన్నా?
అదే కాకుండా ఒక ఎఫెన్స్కి డిఫెన్స్కి కూడా ఒక ప్రత్యేక బహుమతులు ఇస్తానని చెప్పున్నాను. దానికి కూడా వాళ్ళకి సపరేట్గా ఒక ప్రైజ్ మనీ ప్లస్ గిఫ్ట్ ఇస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు వచ్చిన పార్టిసిపేట్ రిజిస్టర్ చేసుకున్న ప్రతి పార్టిసిపెంట్కి మా నెరోలాక్ పెయింట్స్ వారు ప్రత్యేకంగా వాళ్ళకి ప్రత్యేకంగా టీ షర్ట్లు తెప్పించి ఇస్తున్నారు. వారికి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రతి పార్టిసిపెంట్కి కూడా, అంటే ఇద్దరు పార్ట్నర్లు అయినా కూడా ఇద్దరికి రెండు టీ షర్ట్లు ఇస్తున్నాను. అది కూడా సపరేట్గా నేను తెలియజేస్తున్నాను.